ఈరోజు అక్షరాల ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు నా పొదుపు సంఘాల అక్క చెల్లెమ్మలకు నేరుగా బటన్ నొక్కి వారికి ఇచ్చేలా ఈరోజు అడుగు వేస్తా ఉన్నాం. ఈరోజు అడుగుతా ఉన్నా నేను, ఈ ఒక్క పథకానికి సంబంధించి అక్షరాల ఇరవై ఐదు వేల ఐదు వందల డెబ్బై కోట్ల రూపాయలు ఈరోజు ఈ ఒక్క పథకానికి సంబంధించే మనం ఖర్చు చేస్తా ఉన్నాం. అక్షరాల డెబ్బై తొమ్మిది లక్షల మందికి మంచి జరిగిస్తూ ఇప్పటికే మూడు దఫాలలో పంతొమ్మిది వేల నూట డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు ఇవ్వడమే కాక నాలుగవ దఫా కింద ఈ రోజు ఇచ్చే ఈ ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు కూడా కలుపుకుంటే అక్షరాల ఇరవై ఐదు వేల ఐదు వందల డెబ్బై కోట్ల రూపాయలు నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా కూడా పోతా ఉంది. మీ బిడ్డ బటన్ నొక్కుతా ఉన్నాడు, నేరుగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి పోతా ఉంది. ఎక్కడ ఎవరు లంచాలు అడగడం లేదు, ఎక్కడ ఎవరు కూడా వివక్ష చూపకుండా ఈ రోజు పరిపాలన సాగుతా ఉంది. ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. ఈ యాభై ఆరు నెలల కాలంలోనే అక్షరాల అక్క చెల్లెమ్మలను వాళ్ళను చెయ్యి పట్టుకుని నడిపిస్తూ సున్నా వడ్డీ కింద అక్షరాల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు నా పొదుపు సంఘాల అక్క చెల్లెమ్మలకు సున్నా వడ్డీ కింద మీ బిడ్డ ప్రభుత్వం, మీ అన్నత ప్రభుత్వం, మీ తమ్ముడు ప్రభుత్వం నేరుగా అక్క చెల్లెమ్మలకు ఇచ్చింది. కేవలం అక్క చెల్లెమ్మలను వాళ్ళ కాళ్ళ మీద నిలబెట్టేదానికోసం ఈ వైఎస్ఆర్ సున్నా వడ్డీ, ఈ వైఎస్ఆర్ ఆసరా అనే ఈ రెండు కార్యక్రమాలు మాత్రమే తీసుకుంటే అక్షరాల ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు నా అక్క చెల్లెమ్మలకు ఇవ్వగలిగాము అని కూడా చెప్పడానికి గర్వపడతా ఉన్నాను, సంతోషపడతా ఉన్నాను ఈ సందర్భంగానే తెలియజేస్తా ఉన్నా. ఈరోజు నేడు విడుదల చేస్తా ఉన్నా ఈ ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలతో కూడా కలుపుకుంటే మొత్తంగా మనందరి ప్రభుత్వం ఈ యాభై ఆరు నెలల కాలంలో నేరుగా మీ బిడ్డ బటన్ నొక్కడం, నేరుగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా పంపించిన సొమ్ము అక్షరాల రెండు లక్షల యాభై మూడు వేల కోట్ల రూపాయలను కూడా చెప్పడానికి గర్వపడతా ఉన్నా. రెండు లక్షల యాభై మూడు వేల కోట్ల రూపాయలు ఈ యాభై ఆరు నెలల కాలంలో మీ బిడ్డ బటన్ నొక్కడం, నేరుగా నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా వెళ్ళిపోవడం, ఎక్కడా లంచాలు లేవు, ఎక్కడా వివక్షకు చోటివ్వకుండా చేయగలిగాము అని చెప్పి కూడా చెప్పడం కూడా ఇది కూడా ఒక రికార్డే అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. గతంలో ఎప్పుడూ జరగని విధంగా, గతంలో ఎప్పుడూ చూడని విధంగా రాష్ట్రంలో ఈ యాభై ఆరు నెలల కాలంలోనే కేవలం మీ బిడ్డ పరిపాలనలో మాత్రమే జరుగుతా ఉంది అని చెప్పడానికి సంతోషపడతా ఉన్నా.